శ్రీకృష్ణుడు నెమలి ఈకలను తన తలపై ఎందుకు ధరిస్తాడో తెలుసా? త్రేతాయుగంలోని శ్రీరాముడు సీతాదేవి వనవాసంలో ఉన్న సమయంలో సీతాదేవికి బాగా దాహం వేసింది. అప్పుడు శ్రీరాముడిని నీరు కావాలని అడిగిందట. అప్పుడు శ్రీరాముడు సహాయం కోసం ప్రకృతిని ప్రార్థించాడు. అక్కడికి అకస్మాత్తుగా ఒక అందమైన నెమలి కనిపించింది. నీరు ఎక్కడ ఉందో తనకు తెలుసని తనని అనుసరించమని నెమలి చెబుతుంది. శ్రీరాముడు సీతాదేవి నెమలిని అనుసరిస్తూ ఉండగా అడవిలోని వంకర మార్గాల గుండా వెళ్తున్నప్పుడు నెమలి వారికి దారి కనిపించడం కోసం తన ఈకలను వదిలేస్తూ వెళ్తుంది. ఈకలు బలవంతంగా తొలగించడం వల్ల మరణం సంభవిస్తుందని తెలిసినప్పటికీ కూడా నెమలి మాత్రం తన ఈకలను వదలడం కొనసాగిస్తుంది. చివరికి వారు దాహం తీర్చుకొని విశ్రాంతి తీసుకుంటారు. కానీ నెమలి మాత్రం నేలపై పడిపోయి చనిపోయింది. దాని ఈకలు చెల్లాచెదురుగా పడిపోయి ఉన్నాయి. నెమలి యొక్క త్యాగానికి ముచ్చటపడిన శ్రీరాముడు తను వచ్చే జన్మలోని నెమలి ఈకలను తన తలపై ధరిస్తానని వరం.